వృషభరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి జన్మరాశి యందు గురుకుజుల యొక్క దోషం అది కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు 31వ తారీఖు వరకు శుక్రుడు రెండవ స్థానంలో సంచారం అనేటువంటిది కొంత సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇక తృతీయ స్థానమందు రవిగ్రహము, చతుర్థ స్థానమందు బుధుడు, లాభస్థానమందు రాహువు, అలాగే చంద్రుడు. ఈ గ్రహస్థితి 4 నుండి 5 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు వస్తూ ఉన్నప్పటికీ 31వ తారీఖు తర్వాత అనగా 31 నుండి 3వ తారీఖు మధ్యలో శుక్రుని యొక్క స్థితి రవితో కలిసి ఉండడం అనేటువంటిది ఈ రాస్యాధిపతికి వచ్చేటువంటి చిన్నపాటి సమస్యగా చెప్పవచ్చును. అనగా ఆ సమయంలో కొంత ఒత్తిడితో కూడి ఉన్నటువంటి పనులు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ కొంత ఎక్కువ శాతం ఆ పని వేళల్లోనే గడపడానికి, కుటుంబ సభ్యులతో తక్కువ సమయం గడపడానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. అలాగే ఒక తెలియని మానసిక భయం, ఎదర మనం ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాము లేదా ఏదో ఒక రకమైనటువంటి బాధ్యత ఉన్నది, దీన్ని ఎలా మనం భుజాల మీద పెట్టుకుని ఎలా తీసుకెళ్తాం అనేటువంటి ఒక మానసిక భయం అనేటువంటిది కొంత వెంటాడుతూ ఉంటుంది. శుక్రుని యొక్క స్థితి వల్ల ఇది ఏర్పడుతుంది. అయినప్పటికీ అటు లాభస్థానమందు రాహువు, తృతీయమందు ఉన్నటువంటి రవి, అలాగే చతుర్థ బుధుడు చాలా చాకచక్యంగా అనుకోని విధంగా కొంత అదృష్టాన్నైనా సరే వృషభరాశి వారికి ఇచ్చి అన్ని పనులని పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరిస్థితులను కనుక పరిశీలనం చేస్తే ఆర్థికంగా ఈ వారం ఉన్నతమైనటువంటి స్థితి ఉన్నది. అయితే మానసికమైనటువంటి భయం ఇది ఎందుకు ఏర్పడుతుంది? అటు జన్మ కుజుడు కానీ జన్మ గురుడు కానీ ఈ రెండు గ్రహాలు జన్మరాశి యందు సంచారం చేయడం వల్ల ఏ చిన్న సమస్య వచ్చినా అది భూతద్దంలో చూసుకుని భయపడుతూ ఉంటారు. అది ఈ సహజ లక్షణంగా చెప్పవచ్చును. అలాగే ఆరోగ్యపరమైనటువంటి చిన్నపాటి చికాకులకి అవకాశాన్ని ఈ గ్రహస్థితి కల్పిస్తుంది. ప్రత్యేకించి బరువు పెరగడము, మానసికమైన సమస్యల ద్వారా వచ్చేటువంటి ఇబ్బందులు, ఇటువంటి వాటికి అవకాశం ఉంటుంది కాబట్టి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా, ముఖ్యంగా ఏదైనా వాహనాన్ని నడిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళుతూ ఉండాలి. విద్యుత్తుకి సంబంధించి, అగ్నికి సంబంధించినటువంటి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. కుటుంబ పరిస్థితులు సాధారణంగానే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి కుటుంబ సభ్యుల యొక్క అనుకూలత కనబడుతూ ఉన్నది. అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో కొంత ఒత్తిడి కనబడుతూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి ప్రత్యేకించి అనుకూలంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా పోటీ పరీక్షలు కానీ, లేదా వైద్య విద్యకి సంబంధించి, లేదా ఏదైనా టెక్నికల్ రంగాల్లో ప్రవేశ పరీక్షలు, ఇవన్నీ కూడా చక్కటి ఫలితాలని ఈ రాశివారు పొందగలుగుతారు. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసికమైనటువంటి ఆనందాన్ని కలగజేస్తుంది. అయితే ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకు మాత్రం ఒత్తిడి అధికంగా ఉంటుంది. వృషభరాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.